ఉంది. సో యాక్చువల్లీ ఒక పేరెంట్ వల్ల నేను డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేయడం అయిందనమాట. ఆ, నా డ్యాన్స్ చూసి వాళ్ళ ప- పిల్లలను కూడా అలా చేయాలి, నృత్యకారులు చేయాలని చెప్పి ఒక ఆశయంతో స్టార్ట్ చేసిన. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేయడం అయింది. ఇప్పుడు దాదాపు ఎయిటీ స్టూడెంట్స్తోని చాలా బాగా చక్కగా నడుస్తుంది. ఆ, ఆ, నేను యాక్చువల్లీ మన గణేష్ మండలి వారికి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ, ఇలా మా డాన్స్ని గుర్తుపట్టడం అది ఒక పెద్ద ఇది ఇప్పుడు. ఎందుకంటే ఈ సమాజంలో వేరే వేరే వాటి మీద మన ఇంట్రెస్ట్ వెళ్తుంది. అలాంటప్పుడు కూడా మన డాన్స్ని గుర్తుపడుతూ మనకు ఒక, నా స్టూడెంట్స్కి స్పెషల్గా చెప్పాలంటే వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినటువంటి జైన్ రోడ్ గణేష్ మండలి వారికి నా పేరున, అలాగే నా పేరెంట్స్, నా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ పేరున, అలాగే నా స్టూడెంట్స్ తరపున నుండి కోటి కోటి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. ఇలాగే ఆ, ఇంకా చాలా పర్ఫార్మెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఆనందించాలని ఆ దేవుణ్ణి బ్లెస్సింగ్స్ అడుగుతున్నాను. Thank you, thank you so much.